స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఏ కలర్లో ఉంటుంది అనేది చాలా మందికి ఉండే ప్రశ్న. నిజానికి నెయ్యి తెలియని వారు చాలా తక్కువ మంది ఉంటారు. మన ఇండియన్ వంటకాలలో నెయ్యిది ఒక ప్రత్యేక స్థానం. నెయ్యి వేసిన వంటల టేస్ట్ సూపర్గా అదిరిపోతుంది. సాధారణంగా పెరుగుపైన ఉన్న మేగడని తీసుకుని బాగా చిలికితే కొంతసేపటికి వెన్నొస్తుంది. ఆ వచ్చిన వెన్నని కరగబెడితే నెయ్యి వస్తుంది. అలా మరిగించిన నెయ్యి స్టోర్ చేసుకుంటాం. అయితే మన దగ్గర ఉన్న ఆవుల నుండి తీసిన పాలతో ఈ ప్రాసెస్ అంతా మనమే మన చేతులతో చేసుకుంటే నెయ్యి కలర్ గురించి ఫ్రాంక్గా చెప్పాలంటే అస్సలు ఆలోచించం. కానీ ఇలా చేయడం ఎంతమందికి సాధ్యం చెప్పండి? సిటీలో మనుషులు ఉండడానికే ప్లేస్ లేనట్లుగా ఉండే ఇళ్లలో ఆవులు గేదెలు కట్టేసే అంత పాసిబిలిటీ ఉండదు కదా. అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్స్ తెచ్చుకుని నెయ్యి చేసుకోవాలి, లేదా నెయ్యిని బయట కొనుక్కోవాలి. పాల ప్యాకెట్స్ అయినా ఆవు పాల గేదె పాల క్లారిటీ ఉండదు. ఏదో గుడ్డిలో మెల్ల అన్నట్లు మన చేత్తో మనమే నెయ్యి చేసుకుంటాం, it's okay. కానీ అసలు డౌట్ మొదలయ్యేది నెయ్యి బయట కొన్నప్పుడు, అది కూడా కల్తీ లేని ఒరిజినల్ నెయ్యి కొనాలనుకున్నప్పుడు. సాధారణంగా ఆవు నెయ్యి గోల్డెన్ ఎల్లో కలర్లో ఉంటుంది, కానీ ఇది స్టాండర్డ్ కలర్ ఏమీ కాదు. నెయ్యికి వచ్చే కలర్ చాలా విషయాల మీద ఆధారపడి ఉంటుంది. వాటిలో మనం నెయ్యిని తయారు చేసే విధానం కూడా ఒక కారణమే. అంటే మనం నెయ్యిని తయారు చేసే మెథడ్, నెయ్యిని మరిగించే టైం, అలాగే నెయ్యిని స్టోర్ చేసే కండిషన్స్ అన్నమాట. నెయ్యిలో ఉండే బీటా కెరోటిన్ వల్ల ఆవు నెయ్యికి గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది. ఈ బీటా కెరోటిన్ అనేది మన ఆరోగ్యానికి, చర్మానికి ఎంతో మేలు చేసే యాంటీ ఆక్సిడెంట్. ఒక్కోసారి ఆవు నెయ్యి గోల్డెన్ ఎల్లో కలర్ కన్నా ఇంకా ఎక్కువ డార్క్గా లేక లైట్ ఎల్లో కలర్లో ఉండే అవకాశం ఉంది. ఇది చూసి ఇది ఆవు నెయ్యి కాదనో లేక కల్తీ జరిగింది అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆవు పాలల్లో ఉండే బీటా కెరోటిన్ వల్లే నెయ్యి కలర్లో మార్పు వస్తుంది. మనం నెయ్యిని స్టోర్ చేసే టెంపరేచర్ వల్ల కూడా నెయ్యి రంగు మారుతుంది అంటారు. కొంతమంది వెన్నని మరిగించేటప్పుడు ఎక్కువసేపు మరిగిస్తారు. నెయ్యి కాస్తున్న పాత్రలో నెయ్యి అడుగున పాత్ర బాగా కాలినట్లు అయ్యేలాగా మరిగిస్తారు. అలాంటప్పుడు నెయ్యి కలర్ కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇలా కాలిపోయేలా మరిగించకుండా నార్మల్గా ఆవు వెన్నని మరిగించినప్పుడు వచ్చిన నెయ్యి కనుక గోల్డెన్ ఎల్లో కలర్లో ఉంటే ఆ నెయ్యిలో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు ఉన్నాయని అర్థం. దాంతోపాటు అలాంటి నెయ్యిలో మంచి సువాసన, నెయ్యి యొక్క గుమగుమలు ఉంటాయి. అయితే ఇలాంటి నెయ్యికి షెల్ఫ్ లైఫ్ తక్కువ. అంతేకాదు త్వరగా ఆక్సిడేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనం స్టోర్ చేసే విధానం సరిగ్గా కనుక లేకపోతే త్వరగా బూజు పట్టి మురుగు వాసన వచ్చినట్లు వస్తుంది.
ఇక నెయ్యి రంగు లైట్ ఎల్లోగా ఉంటే నెయ్యి టేస్ట్ మైల్డ్గా ఉంటుంది. అలా స్మెల్ కూడా అంత గుమ్మగుమ్మలాడించేదిగా ఏమీ ఉండదు. అంతేకాకుండా లైట్ ఎల్లో కలర్లో ఉన్న ఆవు నెయ్యిలో పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ తక్కువ ఉంటాయి. ఈ నెయ్యి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. తడి చేతులు పెట్టకుండా డ్రైగా ఉన్న కంటైనర్లో స్టోర్ చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకో ఇంపార్టెంట్ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. నెయ్యికి ఉండే ఈ కలర్ ఆవులు తినే ఆహారం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఆవు తినే గడ్డి, అవి తినే ధాన్యం, ఆ ఆవు బ్రీడ్ ఏంటి అనే దానిపైన, అలాగే సీజన్ని బట్టి, ఇంకా ఆ ఆవు ఎన్ని రోజుల నుంచి పాలిస్తుంది అనే దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. సో ఆవు పాలల్లో ఉండే బీటా కెరోటిన్ అనేది ఆవు తినే ఆహారం, దాని బ్రీడ్, సీజన్, ఆవు లాక్టేషన్ పీరియడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే టెంపరేచర్, స్టోరేజ్, ప్యాకింగ్ లాంటివి ఓవర్ the time external ఫ్యాక్టర్స్గా ghee colour change అవ్వడానికి కారణాలుగా చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పిన కారణాలను బట్టి పేల్ ఎల్లో కలర్ నుండి గోల్డెన్ ఎల్లో కలర్ వరకు ఏ కలర్లో అయినా స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉంటుంది. ఆవు నెయ్యి రంగు వెనకాల ఉన్న కారణాలు మీకు గనక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.